నమస్తే, welcome to AV news. ప్రతి మహిళా శక్తి ధీరత్వం, వీరత్వం, మాతృత్వం కలిగిన ఒక దృఢమైన బలం గల మహిళ. తెలంగాణ ఉజ్వల భవిష్యత్తు మన మహిళలే అని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. ప్రజా ప్రభుత్వంలో మహిళా సాధికారత దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందుకు వెళ్తుందని, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గృహలక్ష్మి ద్వారా 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాస్, కోటి మంది మహిళలను కోటేశ్వరులు చేయడమే లక్ష్యంగా ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025 ఆర్టీసీలో మహిళా సమాఖ్య సంఘాల ద్వారా ఇందిరా మహిళా శక్తి ద్వారా బస్సులకు యాజమాన్లను చేసి వారిలో ఆర్థిక వృద్ధి సాధించడం జరిగింది. ఇలా ఎన్నో పథకాలతో తెలంగాణలో ఇందిరమ్మ ప్రభుత్వం మహిళా అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తూ దేశానికి తెలంగాణ ప్రభుత్వం ఆదర్శంగా నిలుస్తుందని తెలిపారు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ, మహిళా సోదరిమణులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మహిళా దినోత్సవ సందర్భంగా మహిళా సోదరిమణులకు అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. నేను మీ వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజును. స్త్రీ శక్తిగా పరిగణనలోకి వస్తున్న సందర్భాలలో మన గత పూర్వీకులను తీసుకుంటే ఓరుగల్లు జిల్లాలో ఒక పోరుగల్లు జిల్లాగా ఉన్నాయి. ఝాన్సీ లక్ష్మీబాయి, మన భారతదేశంలో ఝాన్సీ లక్ష్మీబాయి, ఓరుగల్లులో రాణి రుద్రమ, చాకలి ఐలమ్మ లాంటి ఎంతో స్ఫూర్తిదాయకమైన మహిళలు. మహిళలు ఏదో ఏ రూపంలో ఉన్న, తల్లి రూపమా, ఆలి రూపమా, చెల్లి రూపమా, ఏ రూపంలో ఉన్నా కూడా మహిళను మించిన శక్తి లేదు. అందుకు నిరూపణ మన ఎంతో మందిని ఉదాహరించవచ్చు. వాణిజ్య రంగం కావచ్చు, లేక రాజకీయ రంగం కావచ్చు, లేక విద్యారంగం కావచ్చు, ఎలా తీసుకున్నా కూడా మహిళలు మేమంటూ తక్కువ కాదని పోటీ పడుతున్న ఈ రోజులలో ఇప్పటికీ స్పేస్లో ఉన్న సునీత విలియం గారు ఇంకా she is in space, ఇప్పటికి ఇంకా ఆమె స్పేస్లోనే ఉండి ఈ యొక్క ఘనత సాధించిన సునీత విలియం ఈనాటి నారిగా మనం అందరం గుర్తించుకోవాలి. అలాగే ఎంతో మహిళలకు విద్యా విషయంలోకి వస్తే మన సావిత్రిబాయి పూలే మహిళలను ముందు దారిలో ఉంచింది సావిత్రిబాయి పూలే. సేవా రంగానికి వస్తే మదర్ తెరిసా, ఇలాంటి ప్రతి ఒక్కరిని ఎంతమందినో మనం తీసుకోవచ్చు. అలాంటి మహిళను గుర్తించిన మన భారతదేశంలో ఉక్కు మహిళగా గుర్తించిన మన ఇందిరాగాంధీ గారిని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు అంటేనే మన యొక్క మహిళలకు మొత్తం మహిళా లోకానికి, మన యొక్క యావత్ భారతదేశానికి ఇందిరమ్మ ఇండ్లు అంటేనే ఒక ఐకాన్ లాగా ఉండిపోయిన గొప్ప మహిళ మన ఇందిరమ్మ గారు. సో ఇలాంటి మహిళా దినోత్సవ సందర్భంగా మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కేబినెట్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఎన్నో రంగాలలో వారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఉదాహరణకు అమ్మ క్యాంటీన్లు తీసుకోవచ్చు, లేక అప్పుడు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన 0% మిత్తితోని ఏదైతే పొదుపు సంఘాలు స్టార్ట్ అయినా వాటిని ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ గుర్తించి వారికి మళ్ళీ జీరో మిత్తితోని మళ్ళీ వారిని పొదుపు సంఘాలను గుర్తించి అన్ని రంగాలలో అమ్మ క్యాంటీన్ కావచ్చు, లేక ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మహిళలు గుర్తించి. కాబట్టి ఈ సందర్భంగా ఇంకా ఎన్నో రంగాలలో మహిళలు ముందుకెళ్తున్నారు, పురుషులతో పాటు పోటీ పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన మన మహిళా శక్తిలో రాజకీయ రంగంగా మనం తీసుకుంటే మీనాక్షి నటరాజన్ గారు వారి యొక్క జీవిత చరిత్రలో ఒక ఐకాన్గా మిగిలిపోతున్నారు రాజకీయంగా కూడా. అదేవిధంగా వాణిజ్య పరంగా తీసుకుంటే సుధామూర్తి గారు, అలాగే మన ఓరుగల్ జిల్లాలో తీసుకుంటే మన యొక్క దీప్తి జీవాంజి అమ్మ సోదరి మనని చూస్తే మన ఒళ్ళు జల్లరిస్తుంది, ఒళ్ళు పులకరించే విధంగా అమ్మాయి ప్రపంచంలో మన యొక్క భారతదేశ జెండాను మన ఓరుగల్లు పేరును రెపరెపలాడించిన సోదరిమణికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఉద్యోగం, 500 గజాలు, అలాగే కోటి రూపాయలు బహుమతి ఇచ్చి ఆదుకున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. గారి పేరును తలుచుకుంటుంటే వారిని అందరినీ కూడా ఒక భగవత్ స్వరూపంలో, అంటే ఒక తల్లి స్వరూపంలో చూసే విధంగా ఈ యొక్క మహిళా మనులు ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట. సుమారు మహిళా శక్తి, ఇందిరాశక్తి వారికి 600 బస్సులు కొనుగోలు చేసి 150 బస్సులు వారికి వారి ద్వారా నడిపించే విధంగా, అలాగే సోలార్ ఎనర్జీ, పెట్రోల్ పంపులు, ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటే పోతుంటే మహిళలను కోటీశ్వరాలు చేసే ఏదైతే కలగన్న ఇందిరమ్మ కలలు ఈ రోజు సాకారం అవుతున్నది కాబట్టి, సాకారం కాబోతున్నాయి కాబట్టి మహిళలను కోటీశ్వరులాగా చూడదగ్గ ఘనత ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం. నియోజకవర్గంలో ఉన్న మహిళా సోదరిమణులకు అందరికీ, అక్క, చెల్లి, అమ్మ, తల్లి అందరికి కూడా రేపు రాబోయే మహిళా దినోత్సవ సందర్భంగా వారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మీ యొక్క నాగరాజు. జై హింద్, జై.